హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ పప్పు చేశానండి. మామిడికాయ అంటే నోట్లో నుంచి నో నీళ్ళు ఊరుతాయి కదండి. అంతే కదండి, మామిడికాయ పప్పు అండి నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్ ప్రాసెస్లో అయిపోయింది. మామిడికాయ, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కందిపప్పు అండి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుని తీసుకుని కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులన్నర వరకు వాటర్ యాడ్ చేసుకుని రెండు చుక్కలు ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి గ్యాస్ ఆన్ చేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు టమాటాలని అలానే మామిడికాయని కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకుంటే ఇలా టమాటా ముక్కలైనా మామిడికాయ ముక్కలైనా పప్పుతో పాటే వేయకోకుండా ఇలా పప్పుని ముందే ఉడికించి తర్వాత మామిడికాయ ముక్కలు టమాటా ముక్కలు వేసుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుంది. అలానే మరీ మెత్తగా ఉడుక్కోకుండా మామిడికాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని మరీ మెత్తగా కాకోకుండా ఒక విజిల్ వచ్చే వరకు మాత్రమే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి, టమాటా ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మామిడికాయను కూడా ఇలా చెక్కు తీసేసుకుని, చెక్కు తీసైనా వేసుకోవచ్చండి, చెక్కు తీయకోకుండా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు మామిడికాయని కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని మరీ చిన్నగా కాకోకుండా కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. మామిడికాయ ముక్కలు కొంచెం పెద్దగానే ఉంటే పప్పులో టేస్ట్ చాలా బాగుంటుందండి. మామిడికాయ ముక్కలే కాదండి, టమాటా ముక్కలైనా ఉల్లిపాయ ముక్కలైనా కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటే చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కుక్కర్ మూత తీస్తే పప్పు ఉడికిందండి. అలానే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం తక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని గ్యాస్ ఆన్ చేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి అండి. ఒక విజిల్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీసి చూస్తే పప్పు, టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు ఉడికాయి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని కల్లుప్పే వేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. పప్పు మరీ చిక్కగా లేకుండా మరీ పలుచగా లేకుండా మీడియంగా ఉండేలాగా కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఇప్పుడు ఈ పోపుని పప్పులో వేసేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువగా కాకుండా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పప్పు మరుగుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి మామిడికాయ పప్పు అండి. నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండేటువంటి మామిడికాయ పప్పు రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.